అంటే దేవలోకానికి అధిపతి అయిన ఇంద్రుడే భయపడ్డాడు. బిడ్డో పాండవుల జోలికి పోవద్దు. పాండవులంటే సత్యవంతులు, నీతివంతులు, బలవంతులు. పాండవులనంటే నాముంబావు లాంటి కులం వాళ్ళది. వద్దు బిడ్డ వాళ్ళ జోలి పోవద్దు. పెళ్ళిని పిల్లని అడుగు అడగడానికి పోతే చీ చెప్పున కొడతారు ఎవరైనా కదా.
అంతే.
పెళ్లికి పిల్లగాడు ఉన్నాడయ్యా అని అంటే ఎవరైనా అడుగుతారు, కులం బలం. పెళ్లికి పిల్ల ఉన్నదంటే కూడా ఎవరైనా అడుగుతారు. పిల్ల పిల్ల ఉన్నదంటే కులం బలం, పేదోడైనా చాదోడైనా అడగవచ్చు. కానీ పెళ్లి ఖాయమైన వాళ్ళని అడగరాదు, పెళ్లి అయిన వాళ్ళని అడిగితే అది బుద్ధి కాదు. వద్దు బిడ్డ అన్నది. లేదు లేదు నువ్వు తెస్తావా తేవా, లేకపోతే నేను పోయి తెచ్చుకోను అన్నది. పాండవులు అంటే చిన్నోళ్ళు అనుకుంటున్నావు బిడ్డ. మరి ఆ అర్జునుడు పాచి పదార్థం చేతులు పట్టిందంటే తెల్లారితే రక్తం కళ్ళతో చూడందుకోడు. భీముడు కదా బలములు పెట్టిందంటే అరవై మందికి వస్తా బిడ్డో. భీముడు కదా తోటి ఒక్క దెబ్బ కొడితే నువ్వు బంగారు ముద్ద అయితేనావా, అలా తోలి పోవద్దు అన్నాడు. ఏ కొడితే పులిని కొట్టాలని అక్కను కొడితే ఏమి లాభం నాయనా? ఆడదిగా పిల్లగాన్ని పెళ్లి ఆడాల, విద్యమ చేస్తే పాండవులతోనే చేయాలను అన్నది. వద్దు బిడ్డ, నీ అస్తమాల కట్ట ఐదుండ పుల్ల మంతరాల కట్ట కాబట్టి నీకు కాబలమే ఉన్నది. కూతుడు గానికి బాధుడు గాడు మొగడంటారు. వద్దు వద్దు బిడ్డ అన్నాడు తండ్రి. వినలేదు, రమ్మ నేను తీసుకొస్తాను అన్నది. తీసుకొస్తే బిడ్డ బిడ్డ నా బిడ్డ అయితే తప్పు, నువ్వు నువ్వు తప్పు అయితే నా తప్పు అవుతుందా? నీ తప్పుకు శిక్ష ఉండాలని అన్నాడు. తీసుకొచ్చి పిల్లగాన్ని ఒప్పించి మెప్పించి నాగవెళ్ళి ఆడినట్టు ఏంటే నేను ఎక్కే సింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టి బరుసు కట్టబెట్టి నీ కళ్ళ ముందర శంకర్ సరవ చేస్తా. ఒకవేళ పిల్లగాన్ని ఒప్పించి మెప్పించి కళ్యాణం కనుక నువ్వు ఆడకపోయినట్టయితే కట్ట శీబిరి నీ చేతికిచ్చి దేవలోకము ఉడిపిస్తావు. బిడ్డవు నా బిడ్డవైతే తప్పు నా తప్పు అవుతుందా? సపాయి రంభ అని పేరు పెడతానన్నాడు. రమ్మ అనుకున్నది మా నాయనకి ఇంత గట్టిగా మాట్లాడతాను, నేను తేలేకపోతానే అనుకున్నది. దాని మంత్ర బలము చేత ఎరకల సారు వేషం కట్టుకొని పోయి ఆలుమగల బ్రహ్మముళ్ళు ఇడిపించి భార్య భర్తల ఎడవాసి లగ్గం ఒకటి నాగవెల్లి కాశపడ్డ పిల్లలను ఎడవాపి దాన్ని రనసుకొండ పొలమారుకు తెచ్చుకొని పిల్లగాన్ని ఆట ఆడవయ్యా నాతోటి, పాట పాడవయ్యా నాతోటి, నీ పేరు నా పేరు ఏకమైంది, మనం కూడా ఏకమైదాము అన్నది. ఓ పరాయి స్త్రీ పురుషుణ్ణి ఎత్తుకచ్చుకోని ప్రేమలు ఎందువన్న సత్యవంతు.
ఓ బొమ్మలాడి, అది నాలుగు రాసిన బూరే, అది రాలే వాడు తినలే.
నేలకు రాసిన కంచుడు పెనం మీద ఎత్తే అక్కెరకత్తది, నేలకు రాసింది అక్కెరకత్తదా?
అదేనమ్మా రంపాల దాగరారు రమ్మ మాట విన్నాడా?
ఆ పెళ్ళైన ఫలాన్ని ఎత్తుకచ్చుకుంటాను. బ్రహ్మ మాట వినలేదు.
ఆ వినప్పుడు అది ప్రతివర్త కాదా?
ప్రతిభత కాదు, ఏ కాదు.
ఏయ్, ఈ పాపం కళ్ళు సూచి ఎన్నో మాటలు అనుకుంటాయి, జరిగే పని కావద్ది. రంబి ప్రతివత సత్యమంతురా.
రంభ చేయబట్టి మహాప్రతిభతకు మహా కష్టాలు వచ్చినాయి. అది సత్యమంతురాలు కాదు.
ఆమె కష్టాలు ఉండబట్టి చేసింది.
చావుక మన దేవలోకంలో లేరు సత్యవంతులు. నువ్వు సత్యవంతుడు నేను అనుకుంటాను, మొర్రవరిగా సత్యం కొరకు కాదు అది. ఎరికేనా?
ఇది టాటా కంపెనీ బిడ్డ, టాటా కంపెనీ బిడ్డ నువ్వు.
ఏం కంపెనీ అయినా దండిగా నీ మీద మన్నువైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పొట్టుకున్నోడు నిన్నే తిడతాడు, పొడుగున్నోడు నిన్నే తిడతాడు, జర శక్తి ఎక్కువ ఉన్నోడు నిన్నే తిడతాడు, బక్కగా ఉన్నోడు నిన్నే తిడతాడు. నిన్ను తిట్టని వాళ్ళు ఎవరయ్యా?
నన్ను తిడితే వాళ్ళ మాటలు నాకు పూల వల్ల కుర్తి.
అది కాదు, నీ దగ్గర సత్యం లేదు. దేవుడా అని మొక్కుతారు, మన ఎత్తిపోతారు.
లేదు రమ్మ. అరే పో.
పొట్టుకున్నోడు ఎందుకు తిడతాడంటే వాడు ఎంత నడిచినా ఆయన ఆదర బాదర నాడు అందరికి అన్నాడు గిచ్చర గిచ్చర నడతాడు, ఆయనే ఉంటాడు. దేవుడా నీ కన్ను మండ కదరా, నన్ను జర్ర పొడుగుంచబోదు అని ఎడతాడు. నీ మన్ను కదా, జర పొడుగున్నోడు నా సొంటి పేదవాడు ఇంటికి వస్తాడు. వాడు ఇంట్లో పోయినట్టు చక్కగా పోతే సూరు పెట్టా నోసలు కొడుతుంది. అయ్యో భగవంత, నేను సూరు చూసుకోకపోతే కదరా, మరి భగవంత అందరూ నన్ను ఆరు పిట్లు ఉంచగా నన్ను ఏడు పిట్లు పుట్టిత్తు గారు, వాడు నేను మన్ను పోతుంది.
మరి ఒళ్ళు పెద్ద ఉన్నాడు, ఒళ్ళు పెద్ద ఉన్నాడు ఎందుకు ఏడుస్తాడు?
ఒళ్ళు పెద్దగా ఉన్నాడు గడ్డి నడతావు మోసత్తది. ఒళ్ళు పెద్దగా లేని వాళ్ళు వాళ్ళ నాకు చెత్త రాకపోయినంత అల్లాడతారు. కానీ వాళ్ళు బక్కగా ఉన్నాడు అని బక్కగా పాడు పడుతున్నా అందం తక్కువ అని వీడు బాధపడతాడు. ఇక ఒళ్ళు వచ్చినాక నడవరాదు అని ఉరకరాదు, ఇక మోసత్తది. ఓ భగవంతా నేను మన్ను కదరా, నా అసలు చెత్త ఎక్కువ ఎత్తి కదరా అని వాడు తిడతాడు.
మంది నన్ను తిడితే నాకు పూలవాన కొడుతుంది. మంది
అన్నమున కాడ పిల్లలు ఎవరు, పిల్లలు ఇచ్చిన కాడ అన్నమయ్యవు కాదు దేవుడు. బ్రహ్మదేవుని మీద కూడా అందరు మన్నే పోతారు. ముందు చూపు ఎరిగి రాత కన్న బిడ్డకే శాట చీపిరి రాసుకున్నాడు. కన్న బిడ్డకే ముగ్గురు తోటి కాపురం అని రాసుకున్నాడు. ఆ రాత ఎడిపోతుందో ఆయనకే తెలియదు.
తెలియదు.
అదే కాక మన దేవలోకంలో సత్యవంతులు లేరు, కానీ నరలోకములు ఉన్నారయ్యా.
నర మన దేవలోకంలో లేరు కానీ నరలోకంలో ఉన్నారా? నరలోకములు ఎవరమ్మా? అదే నరలోకం. దేవులోకం రమ్మని మించినందుకు ప్రతిభతున్న మాట పలికినావు. రమ్మని మించిన ప్రతిభ ఎక్కడ ఉన్నావే బాబా పార్వతి,
ఎక్కడ ఉండాలి బాబా పార్వతి,
ఎక్కడ ఉన్నావే బాబా పార్వతి?
ఎక్కడ ఉండాలి బాబా పార్వతి?
అబ్బబ్బా, రేషానికి పోయి పార్వతమ్మ మూలకున్నోళ్ళని తీసి ముందర వారే పట్టినమ్మా. ఎవరో కాదు, ఉపపాణ్య నగరం వేలేటి వాడు, ఆ ఉబంత నగరం వేలేటి వాడు ఉబంత మహారాజు, ఉమంత మహారాజు వారి ఆడపిల్ల సుభద్రదేవి భార్య భర్తలు అన్నమాట తప్పరు, అబద్ధం ఆడరు, ముందు వేసిన పాదం ఎనిమిది ఎవరు సత్యవంతులు.
ఏ ఉమ్మంత ఓహో, ఆనాడు నువ్వు సంతానం ఇచ్చిన వాళ్ళంటావా?
అవును,
ఉమ్మంత రాజు సుభద్రదేవి అన్న బిడ్డ వాళ్ళు సత్యవంతులా?
సుభద్ర
అవును కదా.
తల్లి తండ్రి బిడ్డ అందరు మాట తప్పని మానపతులు.
ఏ మూడు గడియల సత్యం తప్పితే మూడే గడియల్ల, మూడు గడియల్ల
నువ్వా చావుగా అవ్వా అనగానే మూడు గడియలు సత్యం తప్పిస్తానన్నాడు.
పోనో గడియ రానో గడియ ఓ సత్యం తప్పి ఒక గడియ, మూడు గడియలు సత్యం తప్పించి వస్తా.
అయ్యో మూడు గడియల్ల నువ్వు సత్యం సవల్ల బావిడిస్తావు నీళ్ళ పాలదన్నారు దేవలోకముల పొగిడితివా అని అంటివా.
సత్యము తప్పియ్య కాదు కాదు నీ తరము కాదయ్యా.
ఈ క్షణం వెళ్ళిపోయి మూడు గంటల సత్యం తప్పించుతుంది దేనుకుంటేవే.
మూడు గడియలనా? మూడు గడియలు నువ్వు అడిగినావు, ముప్పై ఆరు గడియల సెలవు పెడతాను నీకు.
ముప్పై ఆరు గడియల.
ముప్పై ఆరు గడియల కాదనిపించి లేదనిపించి సత్యం సభల పాలు నిత్యం నీళ్ళ పాలు భక్తి బండల పాలు ఎత్తే నాకు సాటికి సమితి నేటి గారాలు తీసుకుపోయి బిడ్డ నీలారు గంగ చెంచు పోయి బిడ్డ జలవీర గంగను తీసుకొచ్చి నా స్థానంలో కూర్చుండబెట్టి మీ ఇరువురి కింద నేను దాసి పని చేస్తా. మరి ముప్పై ఆరు గడియలకు ఒక్క గడి అక్షరం ఎక్కువైతుంది.
శభాష్.
నువ్వేం చేయాలి ఎరికేనా?
ఏం చేయాలి?
నేను కట్టే సీరియలు నువ్వు కట్టవాలే, నేను ఏడయ్యారు నువ్వు ఒరగవాలే, నాదా నువ్వు కాదు చేసుకోవాలి, గంట పట్టాలి, వంట చెయ్యాలి, చీపురు కట్ట పట్టాలి, అక్కడ ఇక్కడ నుంచి అక్కడ దాకా బంగారు పోషం రాకూడదు.
నిన్ను దాసుదాన్ని చేస్తానే బామా పార్వతి. అవి నీలారు గంగ కింద నా కింద దాసి పని చేయాలి నువ్వు.
నువ్వు ఓడిపోతే చీర కట్టుకుంటే కదా
అడుగులకు మడుగులు మడుగుల తానే అతను నరులు నాతో సర్దుకుతరవాలు.
ఇదే మాట షరతు అనుకున్నారు.
వెళ్ళిపోతాను ఇప్పుడే.
సరే పో. మూడు గడియలు నువ్వు అడిగింది, ముప్పై ఆరు గడియలు నేను సెలవు పెట్టింది. ముప్పై ఆరు గడియలు నువ్వు ఎట్లా సత్యం తప్పిస్తావో చూస్తా.
మూడు గడియల మూడే గడియలతో సత్యం తప్పించవచ్చునని అదిగో దేవదంగా వేయదోడు రూపులు కూడా బడవరేనా అనుకొని ఎండుకొండ మీద మాయవేడు దేవదంగమయ్యా
అక్కడ మనిషి
ఉమ్మంత నగరం ఉన్నది. ఉమ్మంత నగర గగన మీదకి వెళ్ళి చూస్తే మరి అటువంటి శివపోయలే కానీ రెండో వైకుంఠం లేకుండా ఉమ్మంత నగరం. అబ్బబ్బా, సుగంధ పరిమళాల వాసన ఎంతో అద్భుతంగా ఉన్నది. చల్లని సామ్రాజ్యం ఉన్నది. నగరాన్ని కళ్ళ చూస్తా ఉన్నాడు, నగరాన్ని కళ్ళ చూస్తా ఉన్నాడు. ఆనాడు దేవదంగమయ్యా ఉమ్మంత నగరంలో పుట్టినాడ.
అయితే ఆ ఉమంత నగరంలో రాజు ఉమంత రాజు వాళ్ళ బిడ్డ పేరు శివజ్యోతి అని పేరు పెట్టింది ఎవరయ్యా? లింగాల కురువడిలోన ఉండబడిన జంగాలు. మరి ఆ జంగాలు పేరు పెట్టిన కాని నుండి ఆ రోజు నుండి అన్నమాట తప్ప అబద్ధమాట, నాతోటి దంట మనిషి కూసుంటేనే నేను భోజనం చేస్తా అని శపథం చేశాడు ఉమంతరాజు. మరి అప్పటి వరకు ఆ బిడ్డ బడికి పోతుంది శివజ్యోతి, ఇంటికి వస్తుంది. ఆ రోజున ధనమంత్రాలు లింగాల కురువడికి, బిడ్డలారా లింగాల కురువుడు పోయి జంగాల తీసుకొస్తే వాళ్ళు నాతోటి కూసుంటే భోజనం చేస్తా అన్నాడు.
మరి గానాడు కనుక ధనమంత్రం పిలిచి బిడ్డలారు ఏమిరా లింగాల కురుడు పోయి మరి జంగాల తీసుకొని వస్తే వాళ్ళతో సరిగా కూర్చొని భోజనం చేస్తా.
ఉమ్మంతరాజు ఎప్పుడు చెప్పాడు ధనమంతులు బయలుదేరినా ఈ దేవదంగమయ్య రూపులు పడమానవాడు అనుకున్నాడు.
ఆ ఏయ్
మరి అటువంటి ఉమ్మంతరాజు మరి ఎట్లా తన పద్ధతి ఎట్టున్నది? జంగాలు లేని అన్నం తినడు, అన్ని తీర్ల మంచిగా ఉండయి, జంగాలు లేని అన్నం తినడు.
ఆ
మరి వీళ్ళు సత్యం ఎటు తప్పియాలి?
ఏయ్
అదిగో లింగాలు ఉండేది అటు ఉండగా బ్రహ్మకొండ నగరానికి సైన్యం ఇచ్చాడు.
ఆ అవును కదా.
బ్రాహ్మణులు లేకుండా అయిపోయాను. కుడికాలు కుట్టాలి, ఎడమకాలు మండి, ఈపుల రాసముండు. మరి అటు కుడికాలు కుట్టాలి, ఎడమకాలు మండి, చేతులు ఎటు రడగపు వాసన పిడగపు వాసన తయారు చేసుకొని నడువులి కుటుంబాల మధ్య రంగం మూల గుర్తు కాడ కూర్చున్నాడు దేవజంగమయ్య. ఓ ధనమందు
మరి మరి గానాడు ధనవంతులు కాను రాను.
మరి నాని అది మళ్ళా ఆన్ చేసి ఇదా రాని నడుతుందారా? మరి శ్రీశరణ్ కదా, మరి పేరవేను
కుడికాలు కుట్టాలి, ఎడమకాలు మండి, ఈపుల రాజుడు ముగ్గుల కండవాల అడుగు తీసి అడుగు పెట్టి దాని సీమ గారుతాను. కూని కుచారు మూల గుర్తుకాడ కూర్చున్నాడు
తెలియదు మన రాజకుమారును నేను చెప్పిన లేపాకపల్లి మోదరు వెనక
ఆ దేవాసంగమధుడు. ఓ రమో
మరి ఆనాడు ధనవంతులతో అటువంటి ధనవంతులు లింగాల గురుడు వెన్ను జంగాలు లేకపోతే రామంగ రామంగ మూడు బజార్ల కాలకు పెద్ద మనిషి అటువంటి కనుక మేము భూమి కుష్ఠవ్యాధి వాడిని చూసి కళ్ళ చూసి అయ్యా మా ఉమ్మంత రాజు భక్తి పరుడు దంట మనిషి లేనిది భోజనం అయ్యాడు. అయ్యా మీరు రాని జంగాలంటారు రమ్మన్నప్పుడు మీ ఉమంతరాజు అంత భక్తి పరుడు అయితే స్వయంగా మీ ఉమంత రాజు వచ్చి నన్ను ఎత్తుకొని తీసుకుపోతే వచ్చి కూర్చొని భోజనం చేస్తా అన్నప్పుడు ఆ ధనవంతుల ఉమంత రాజుకి చెప్పిళ్ళు. సరే పర్వాలేదని రాజు ఉమంత మహారాజు రాను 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 మూడు బజార్ల కాడలేదా దండమయ్య అటువంటి అరవై పెద్ద మంది దగ్గరికి వచ్చానా.
ఉమంతరాజు రూపం చూడకపోతే ఎంతో ముద్దుకున్నాడు. నా రూపం చూడకపోతే ఈ విధంగా ఉన్నా నన్ను ముట్టుకుంటాడా, నన్ను ఎత్తుకుంటాడా? వాడు ముట్టుకోక సీ అన్నా వాడి సత్యం దూరం అయినట్టే, మరి పట్టుకోక దూరం అన్నా వాడి సత్యం దూరం అయినట్టే అని వదవద అనుకుంటా ఆ చోట కూర్చున్నాడు.
అయ్యా పెద్దలారా, అయ్యా నేనే రాజ్యం లేరా
ఓ బిడ్డ,
ఆగురు, ఇంకొక అర్ధ గంట సేపు ఆగురే,
నువ్వు
ఓహో నువ్వే ఉమ్మంత మహారాజు.
అర్ధ గంట అయితే బంద్ చేద్దాం,
ఉమంతరాజు అయ్యా
మరి బిడ్డ నువ్వు దంట మనిషి లేదు భోజనం చేయవాట
ఇంకొక గంట ఆగురు అంతే.
అవును.
రమ్మని నీ మంత్రులు అన్నారు.
అందరు పోతారో చెప్పాను.
నీ రాజు భక్తి ప్రణతి నాకాడికి అయితే నన్ను ఎత్తుకొని పొమ్మన్న మాటలు ఈ రూపం మీద ఉన్న కొడుక నన్ను ఎత్తుకొని పోతావారా?
దినాల నాడు ఇంకా చాలా మంది వస్తారు, ఏడు పది మంది దాకా వస్తారు కత్తోళ్ళు. ఇవాళ అయితే ఇక అంతా మా బ్యాచ్ అయింది.
రామ రామ రఘురామ దేవా రామ రామ రఘురామ దేవా సరే పర్వాలేదు.
అయ్యా సరే పర్వాలేదు రమ్మని సంకర ఎత్తుకుంటాడు. అది ఉమ్మంత రాజు భగవంతుడి కళ్ళ చూసనా వారి ఉమ్మంత రాజు ఈ గబ్బు వాసనతో నన్నెట్లా ముట్టుకుంటే నీవు వాసనన్నా నీకు వస్తలేదా? వాసనన్నా నీకు వస్తలేదా? పార్వతమ్మన్నదయ్యా భూభార వీళ్ళ సత్యవంతురాలన్నది. దాంతో ముప్పై ఆరు గడిల బాని పెట్టుకొని వచ్చిన వీడి సీ అనుకుంటూ అనుకుంటా నన్ను ఎత్తుకొని పోతాడు. ఇంటికి వెనక వీని భార్య సీ అన పోతుందా?
వచ్చింది
భవనాల ముందుగా
నాదా
వారి ఈ భవనాల ముందుకు వచ్చే విఘ్ని పోదాం ఇంట్లకు.
అయ్యా అయ్యా ఆగు నానా, నా భార్యను తీస్తాను. బామా సుభద్రదేవి,
నాదా
బామా ఎక్కడి నుంచో ఒక అరవై ఏళ్ళ పెద్ద మనిషి జంగమయ్య, ఆ పెద్ద మనిషిని తీసుకొని వచ్చాను నా సరిదంట కూర్చొని భోజనం చేయడానికి. బామా తన కాళ్ళు కడుక్కొని పోవాలి.
దండవాసోమనికి ఇంట మనిషిని తెచ్చుకున్న కాళ్ళు కడుక్కొని ఇల్లు నింపుకోవాలి రమ్మన్నాడే.
ఓ
జంగం ఏమనుకుంటాడు, ఆడిది కదా అత్తది రోత చీ అని మూతి ముందుకుంటే నా మీద దాని మీద ఈగాలే ఆ ఈగ దొరుకున్న వీళ్ళు సత్యం తప్పినట్టే.
నీ చేతులు చేతులే నాగరైపోయింది.
ఆ చీని ముక్కు పట్టుకున్న వాసన వస్తుంది, ఆ ముక్కు పట్టుకున్న సత్యం తప్పినట్టే. వీడంటే సత్యవంతుడు, అదన్న ఆడిది రోత పాడువాడు వీడిని తీసుకొచ్చిన అన్నదా అని అనుకుంటాను. అమ్మవారు బాలా సుభద్రదేవి నీళ్లు నివాళి పట్టుకొని జంగమే వేడిగా వచ్చినది. అయ్యో నాయన,
రడగప్పు వదిలి పిడగప్పు ఎక్కువ చేసిండు. ఇంకా
రడగపు పిడగపు వాసన ఎంత పెంచినా కానీ ఆ తల్లి ఏమనుకుంటుంది, అయ్యో పాపం ఈ తండ్రి కాళ్ళు కడిగి తొక్కులలో పోయొద్దనుకున్నది. తాంబాలము తెచ్చి కాళ్ళ కాడ పెట్టింది. నాయనా ఈ తాంబాలముల కాళ్ళు పెట్టు, నీ కాళ్ళు కడుగుతున్నాను.
అంబాలలో కాళ్ళు పెట్టు అయ్యా, నీ కాళ్ళు కడుతున్న మాట పలికింది. కుడికాలు కుట్టది అడుగు తీసి అడుగు పెడితే అంతటి సీమ కారుతుంది. సుభద్రాదేవి చదువుకున్న మంతురాలు చక్కనైనా అడగమ్మ, చదువుకున్న మంతురాలు
రాలు
తాంబాలముల అడగైనా అడగల్లా పెట్టిన తాంబాలముల అడగైనా.
పెట్టినారు అడగైనా
అలలలలలల కన్యదానం అయ్యంక కాళ్ళు ఎట్లా కడుగుతారు, అడవిల్ల నీళ్ళు వచ్చి నువ్వు కాళ్ళు కడుగురా అని అన్నాడు. ఒక్కరన్నా రోయించుకోకపోతారా అనుకున్నాడు. సుభద్రదేమో నీళ్ళు వస్తుంది. అబ్బబ్బా మొత్తం మహారాజు కాళ్ళు కడుగుతాడు. కాళ్ళు కడిగినాక గడవారు పోయేవనంటే, అయ్యా నీ కాళ్ళు కడిగిన నీళ్ళు తొక్కులల్లో పోయొద్దు, పాతకం వచ్చోరు వత్తనయ్యా నీ నీళ్లు పట్టుకున్నది అవ్వా.
పార్వతి తులసి పోసింది
అబ్బబ్బా, ఆ నీళ్లు పట్టుకొని పోయి వచ్చారు పోతే ఆ నీళ్లు పోసిన కాడ ఏనాడో మళ్ళీ వృక్షం ఉండే ఆ ఎండిపోయిన మొదలున్నది అక్కడ. ఎండిపోయిన మొదల మీద ఈ నీళ్లు పడ్డప్పుడు ఎండిపోయిన వృక్షానికి ఏపలు ఉట్టుక రావట్టేనమ్మా. కట్టవలిగి గురైనా వస్తా ఉన్నదమ్మా, కట్టవలిగి గురైనా వస్తా ఉన్నదో. చూసిన తల్లి కాకపాయ సుభద్రాదేవైనా నడవలేకపోతీవా నాన్నగారు నీవు.
భగవంతుడు చూసిండు దేవదంగమయ్యా, నువ్వనలే సీయనలే దూసరించలే అయ్యా, నీ కాళ్ళు నీళ్లు మాత్రం తొక్కుల్లో పోయినట్టు చెట్టు పోతే మళ్ళీ మాది వృక్షమైంది. సుభద్ర ఏమి చూడపాయే బామా పార్వతి, అందుకే అన్నవా నేను మూడు గడియలు ముప్పై గడియల బాగానే పెట్టినావు, నీతో ఓడిపోతున్నాయే. భర్త సేన లేదు, భార్య సేన లేదు, ఇక నీ వీళ్ళ సత్యం ఎట్లా తప్పియాలిగా. ఇక ఆధార పట్టుకొని ఇంట్లో తీసుకొచ్చిన ఆధార పట్టుకొని మా దేవదంగం అనుకున్నాడు. నా పెద్ద వందరి చీర కట్టాలంటే లంగపాడు లంగ కట్టాలండి, చీర లంగన గతైతే.
కట్ల పీటలు వేసింది. కట్ల పీటలు వేసి కూర్చుండవయ్యా అని తాతగారు కూర్చోబెట్టి ఆసరు పట్టి
ఓ బిడ్డ ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఓ
వెనక ఒక నిట్టాడు లేదు.
తొంభై ఏళ్ళ పెద్ద మనిషి ఆసరు పట్టి కూర్చుని పెట్టి రెండు పీటలు ఒక కాడేసి భర్తను కూర్చుండు అన్నది. బిడ్డ నా పక్క పంటి కూర్చుండు అన్నం ఎట్లా తింటావురా, పీట అటేడు జరుపుకో అంటాడు. ఏయ్ పీట అటేడు జరుపుకో రాదురా, నా మీద ఈగలు ఉండే దోమలు ఉండే నా పొంటి ఏం కూర్చుంటావు అన్నాడు. అయ్యా నా భర్త అటేడు నీకు అన్నం పెట్టిన మా పుణ్యమేమి దక్కుతుంది అయ్యా. ఇప్పటికప్పటికన్నా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, గురు బ్రహ్మ గురు విష్ణు అని అన్నారు. దేవతలతో సమానం మన ఇంటికి వచ్చిన చుట్టాన్ని మంచిగా అరుచుకోవాలి. అన్నం పెడతారా చిక్కుడు లేసి తిరిగింది మామిడికి మామిడి పూతలేసి మరిగింది. కాకరాకులు నుండి మేము రేకులు పడగడిగి సన్నవారి మేము సర్వల్ల వంట, దొడ్డవారి మేము పెరుపుల్ల వంటలు వంటలు చేసింది.
అల్లవారి పచ్చళ్ళతోటి అరవై ఆరు కూరలు శాకాలు నవకూర శాకాలు వంట చేసిందమ్మా. అన్నం పెట్టేటప్పుడు మాట్లాడరాదు ఆడిదు అంటూ పెద్దల ఇది ఏయ్ మూతికి దాటా కట్టుకున్నది దేవి సుభద్ర. పెద్దలకు అన్నము పెడతా ఉన్నదా అమ్మవారు సుభద్ర రామ రఘురామ. అబ్బబ్బా ముందుగా వచ్చిన చుట్టానికి అన్నం పెట్టినాక ఇంటి మగవానికి అన్నం పెట్టాలన్నాడా.
పెడతా ఉన్నదమ్మా.
భర్తకు తర్వాత అన్నం పెట్టింది. నవకూర శాఖలు పట్టణ చేసేనా. నవకూర శాఖలు పట్టణ చేసినాడు. ఇల్లు నీళ్లు పట్టుకొని వచ్చి ఓ సహనావనక్తు సహనమునక్తు సహవీర్యం కరవావహే తేజస్వి నామదీతమస్తో ఓం శాంతి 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 హే. నీళ్ళు అరగిపోయేసినాడు. వీళ్ళు అన్నానికి సెలవు పెట్టింది నాయన సంగము శివయ్య, నువ్వు తొలి బుక్క తింటే నా భర్త మలి బుక్క తింటాడు అన్నది.
చదువుకున్న మంత్రాలు బాల సుభద్రదేవి అన్నం పెట్టి నీళ్ళు ఆరగింపి అయ్యాజంగా తినమన్నది. ఇక తింటే కథం బయటికి వెళ్ళుడేనే. నేను ఎప్పుడు గెలవాలిగా,
అక్కడ పోతే నాకు అదేంది?
నీ ఎప్పుడు గెలవాలిగా? అక్కను అది గట్లన్నది, ఇక్కను ఇది గిట్ల చెప్తాను. సుభద్ర నీ అన్నం తింటా కానీ ఒక మాట ఉంది బిడ్డ,
అయ్యో నాయన, ఎంత ఆకలి చోటు ఉన్నావు, మాట తర్వాత ముందు అన్నం తినవయ్యా.
అన్నం అన్నం తర్వాత తింటా. ఇంత సదుకున్న మంత్రాలు సాట ఉంటున్న భక్తి పరురాలు ఉన్నావు అమ్మా, నీతో నాకు ఒక మూడు కోరికలు ఉన్నాయి. కోరికలు నెరవేరుస్తానంటే నువ్వేటినా అన్నమైనా అన్నము నేను తింటా, నువ్వేటినా అన్నమైనా నువ్వేటినా అన్నమైనా అన్నము నేను తింటా, నువ్వేటినా అన్నమైనా.
ఇటారా
మునితో మూడు కోరికలు ఉన్నాయి, నా కోరికలు నెరవేరుతున్నాను చేతులు చేయి ముదుగారు.
దూరం దూరం జంగం ఏం కోరుకుంటాడు? ఇలాంటి అన్నం నేను ఎక్కడ తినలేదు కాబట్టి తల్లి మంచిగా అరుచుకున్నది, సచ్చిదాకా సచిన వాళ్ళు అవతల వారు ఏమంటాడు కావచ్చు. నా తండ్రి అయితే నేను చదువుకోకపోదునా? అయ్యా నేను మాట ఇయ్యకున్నా ఇచ్చినట్టే లెక్క, నీ తుర్తికి నువ్వు చేతులు చెయ్యి అంటాను కాబట్టి తప్పకుండా నీ కోరికలు తీర్చేటి బాధ్యత నాదు అని చేతులు చేయగలి.
శబాష్.
బిడ్డ సుభద్రదేవి తింటా తింట కానీ ఇవి ఏమి శాఖలు బిడ్డ?
ఇక తిను నాయన. అయ్యా చిటపడి ఉడికేటి చిక్కుడికాయ కూర, బిలిమిరి ఉడికేటి బీరకాయ కూర, ఆలస్యంగా ఉడికేటి కానీ శాకము.
ఇవి ఏమేమి శాఖలు?
అయ్యా నల్లనావుల పెరుగు, నల్లగూర మజ్జిగ, తెల్లనావుల పెరుగు, దేవనావుల సల్ల, అరవై ఆరు ఊరలు అల్లవాది పచ్చళ్ళు అన్ని తీరుల వడ్డన చేశారు.
చంద్రశోభిని భోజనం పెట్టినావు అమ్మా, నేను తింటా. తిన అన్నం మీద నేను ఓవన పడటం కాదు, తింటా కానీ ఒక్క మాట, నేను ఈ ఊళ్ళకు రావడం రావడమే కాశీపోయి బ్రాహ్మణులు కై కైలాసం పోతారు, కైలాసం బ్రాహ్మణులు కాశీ పోతాను. అయ్యా నీకు వయసు చిన్నదే కానీ వచ్చే రోగం పెద్దది, నీకు రోగం నివారణమయ్యే మందు ఉన్నదని మాట అన్నారు.
నీ వయసు
మరి అయ్యా మందు ఏడు ఉంటుందని నేను అన్నా.
కడియ తక్కువ కడియ తక్కువ లెక్కలు
ప్రతి ప్రతివత శిరోమణి కావాలి, ప్రతివత శిరోమణి కావాలి. ఆమెకు ముందు పుట్టి పోవద్దు, వెనక పుట్టి పోవద్దు. మరి అటువంటి అనగా ఒక్క బిడ్డను కనాలి. ప్రతివత శిరోమణి అయితే తన భర్తను నిలువుత ఈరి ఎడమ పక్క దాచుకొని కుడి పక్క కైమ కైమ కొట్టి శాఖమండి పెడితే ఆ శాఖం తింటే నాలోనే ఉన్న రోగం నివారణ అయిద్దాట.
అయ్యో
ఆ ప్రతివత నువ్వే అవపడతాను అమ్మా.
అయ్యో నాయనా నాయనా, నా రోగం తక్కువ కావాలంటే నీ భర్తను కోసి పెట్టు అంటానవా నాయనా? నాయనా నాయన ఓ దొంగవయ్యా దొంగవయ్యా, నాయన ఓ దొంగవయ్యా దొంగవయ్యా. ఆడిది ఎన్ని రోజులకున్నా భర్త చేతి కింద కానీ భర్త చేయి మీది పోదు. ఒకవేళ అయ్యా భర్తను చెడనాడి చేయలేకపోతే అది పాపకారిదైపోతుంది. నా భర్తనెట్ట నేను చంపాలే, నీకు అన్నం పెట్టనంటే నేను కాకపోతే నేను ఒక్క బిడ్డను కన్న తల్లిని, నా భర్త చేతులతోటి నన్ను సరి సగము చేస్తాడు. నీకు వంట చేతి పెడతాడు. భర్త చేతుల భార్య ప్రాణం మీద సత్య జీవి జరగమని అంటారు కానీ భార్య చేతుల భర్త ప్రాణం పోతే తన బతుకును తనే ఆగము చేసుకున్నట్టు అంటారు. సిరిగల్ల నాడే శృంగారం అన్నారు. సిరిలేనిది శృంగారం ఎక్కడిది? ముత్తమంత పసుపు ముఖమెల్ల సాయ, ముత్తైదకు కుంకుమ, బ్రతికెల్ల సాయంటారయ్యా. అయ్యో నీకు దండం పెడితే ఓ నాయనో, నీ కళ్ళు పట్టాను సంగమయ్యా, నీ కాళ్ళు మొక్కుతే నా భర్తను నేనెట్ట కొయ్యాలే, నన్ను కోసి నా భర్త నీకంట చేసి పెడతాడయ్యా. కొయ్యమంటే వెళ్ళిపోతా.
అయ్యో బిడ్డ, నువ్వెందుకు ఎడతాను? ఓరు ముసలోడు నా భర్తను ఎందుకు వస్తారా, నీకెందుకు అట్లా పెడతాను అన్నమాట. ఒక మాట నా సంధానం నేను పోతా, నేను ఉంటానంటన్నా.
లేవవతంటే భర్త అన్నాడు, ఆగవయ్యా జంగమయ్యా అన్నాడు.
బామా సుభద్రదేవి, మన అటువంటి సత్యం తప్పే పట్నం కావద్దు. బామా, సావంటే సంతోషం, బతుకంటే బహుబాధ. జంగమయ్య కోరిక నెరవేరుతానని చేతులు తీసి అభయమిచ్చినావు. బామా, మనం బ్రతికినంత కాలం.
మరి ఎట్లా వీళ్ళు ఛాయ్ తాగుతూ పోతారో ఏమో.
అయ్యో మరి ఎట్లా?
ఛాయ్ ఎందుకు తెచ్చినావు? కాసేపు అయితే.